స్వాహా. బ్రహ్మణ ఇదం నమః.
చిత్ర చిత్రం చతయంతమస్మై చిత్రక్షత్ర చిత్రమం వయోధాం చంద్రం రవిం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభరణతే యువస్వ స్వాహా. చిత్రగుప్తాయ నమః. అయ్యా దోశలతో ఉలవలు తీసుకోండి చక్కగా, దోశల నిండా తీసుకోండి చక్కగా. చెప్పాలన్నందరూ కూడా కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమంచ కారయేత్ కేతు homam ప్రవక్ష్యామి మమ జ్ఞానపీడ. దేవుడి మీద భక్తి కానీ, ఏదైనా విషయాల యందు జిజ్ఞాస కానీ, ఇవేమి కావాలన్నా సరే ఈ కేతుగణం వారు అనుగ్రహిస్తే మాత్రమే భక్తి జ్ఞానము ఇటువంటివన్నీ కూడా ఆ కేతుగణం వారే చక్కగా మనకి అనుగ్రహించగలరు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అనుగ్రహించాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ఉలవలు వేసేసిన తర్వాత దోసిడి బట్టి నమస్కారం చేసుకోండి. దోసిడి పెట్టి నమస్కారం చేసుకుని చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమః ఇతి యస్యతు స్మృత్యా చ నామోక్త్యా.